ప్రతిరోజు కూడా పోలవరం ఒక బ్యారేజీ పోలవరానికి మరొక ద్రోహం పోలవరానికి ఉరి అని ఇంట్లో ఏదైతే ఈ యొక్క అవినీతి పత్రిక అసత్యాల పత్రిక ఏదైతే ప్రచురిస్తూ ఉందో నేను ఏదైతే మొన్న జరిగినటువంటి శాసన మండలి ఎన్నికల్లో కూడా చాలా క్లియర్ గా నేను మెన్షన్ చేశా ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల పాలనా కాలంలో ఎక్కడైనా పోలవరానికి సంబంధించి ఫేజ్ వన్ అని కానీ ఫేజ్ టూ అని కానీ పోలవరానికి సంబంధించి ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ మీటర్స్ ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ మీటర్స్ అని ఎక్కడైనా డిజైన్స్ లో గాని లేఖల్లో గాని ఎస్టిమేట్స్ గాని రికార్డ్స్ లో గాని మినిట్స్ లో గాని ఎక్కడైనా ఐదు సంవత్సరాల తెలుగుదేశం పాలనలో ఎక్కడైనా ఒక్కసారంటే ఒక్కసారి ఎక్కడైనా మెన్షన్ చేసినట్లే కాని ఎక్కడైనా ఒక్క సాక్ష్యం మీరు చూపించండి అని చెప్పి ఆ రోజు శాసన మండలిలో వైఎస్ఆర్ సిపి సభ్యులకు సవాలు విసిరితే వాళ్ళ నుంచి స్పందన లేదు ముడిచినటువంటి పరిస్థితి మొన్న శాసన మండలిలో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి ఎందుకంటే చాలా క్లియర్ గా ఉన్నాయి పోలవరం ప్రాజెక్టు కి సంబంధించి ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిది అంటే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చాలా క్లియర్ గా ఏదైతే ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు అంటే ఏదైతే టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ఆ రోజు యాబైదు ఎనిమిది కోట్లు అక్షరాల ఆ రోజు ఆమోదించడం జరిగింది అంటే అప్పటి వరకు ఎక్కడా కూడా ఉద్దేశమే ప్రభుత్వానికి లేదనేది చాలా క్లియర్ గా తేట తెల్లమవుతున్నటువంటి పరిస్థితి దీన్ని బేస్ చేసుకునే తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా రెండు వేల ఆ రోజు కూడా నలభై ఏడు వేల ఆరు వందల పదిహేడు కోట్లకి కమిటీ కూడా ఆమోదించింది అంటే ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆమోదించినటువంటి టెక్నికల్ అడ్వైజీ కమిటీ ఏదైతే ఆమోదించిందో దాన్ని ఆర్సిసి కూడా మళ్ళీ నలభై ఏడు వేల ఆరు వందల పదిహేడు కోట్లకి అంటే ఏదైతే ఎడమ ఎడమకాలు యొక్క నీటి సామర్థ్యాన్ని తగ్గించి తద్వారా నలభై ఏడు వేల ఆరు వందల పదిహేడు కోట్లకు ఆ రోజు ఆమోదించినటువంటి పరిస్థితి అంటే చాలా క్లియర్ గా ఏదైతే పోలవరం ప్రాజెక్టు చరిత్రలో ఆ రోజు చిన్నారెడ్డి గారి దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి లేదా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఎక్కడా కూడా ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫార్టీ వన్ ఫార్టీ ఫైవ్ అనేది ఎక్కడా లేదు అనే విషయం చాలా క్లియర్ గా తేట అవుతున్నటువంటి పరిస్థితి ఇది నేను చెప్పడం కాదు చాలా క్లియర్ గా ఏదైతే సమాచారం హక్కు చట్టం రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఎవరైతే కొంతమంది అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానంగా పీపీఏ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అయి చాలా క్లియర్ గా స్పష్టమైనటువంటి సమాధానం లిఖిత ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మొన్న మనం చూస్తాం చాలా క్లియర్ గా